ఈ కల్వరి సతీష్ ఉంటాడు కదా, ఆయనైతే మరీ దారుణం.
హ్మ్.
మీరందరూ ఈ పెద్ద పెద్ద ఇళ్ళు కట్టుకోవాలని కలలెందుకు అంటారు? మీకు వచ్చే జీతం ముప్పై వేలు నలభై వేలు, మీకు మాత్రం ఇల్లు యాభై అరవై లక్షలది కావాలా?
హ్మ్. ఆ!
ఎంత చెట్టుకు అంత గాలన్నట్టుగా మీరు కలలు కనండి అంటే వీడి బాధ ఏంటంటే ఈఎంఐల రూపంలో వెళ్ళిపోతే దశంభాగాలు ఆగిపోతుంది.
ఆ! దశమ భాగాలు రావు.
రెండో తారీఖున నువ్వు ఈఎంఐ ఆటోమేటిక్ కట్ అవుద్ది, ఏమీ మిగలకపోయినా కూడా ఆ మిగిలిన దాంట్లో దశం భాగం ఇస్తే వీడికి నష్టం కదా.
కట్ అయితుంది.
అంటే ఎంత స్వార్థపూరితంగా జనాల్ని పీల్చి పిప్పి చేస్తున్నారు వీళ్ళు.
హ్మ్.
వీళ్ళ యొక్క హృదయం, అదే వీళ్ళ యొక్క ఆ రాక్షస ప్రవృత్తి అర్థం చేసుకొని గొర్రెలు వీళ్ళు మనకు చెప్తారు నీతులు.
ఎజెండా. అవును. అయితే ఇక్కడ ఇంకో పాయింట్ కూడా ఉంది. ఇప్పుడు సరే, ఇప్పుడు ఒక చర్చ్ కొడితే, చర్చ్ కట్టారనుకుందాం. సరే, మంచి పనికే కట్టారనుకుందాం. చర్చ్ పెట్టిన తర్వాత ఒక స్కూల్ అన్నా వస్తుందా? అన్నదానం ఏమైనా చేస్తారా? స్వార్థం లేకుండా చేయరు.
ఏముండదు. చర్చి వస్తే సార్ మనందరికీ తెలిసిందే, బొట్టు తీసేస్తారు, సంప్రదాయాలు పోతాయి, నిష్ఠూరంగా మారిపోతారు, ఏదో కోల్పోయిన లోకంలోకి వెళ్ళిపోతారు, సంపాదించిన సొమ్ములో బా డబ్బును కూడా కోల్పోతారు, ఆఖరికి సైన్స్ పట్ల విశ్వాసం కూడా కలిగి ఉండరు.
హ్మ్. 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 బాగా. హ్మ్.
జబ్బు వచ్చినా వాడు రాసే ఆయిల్ మీద ఆధారపడతారు.
ఆ! ఆధారపడాలి.
అలా ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు బోలెడు మంది ఉన్నారు.
వందలు.
ఇలా ఈ దేశాన్ని ఈ మాఫియా కబలిస్తూ ఉంటే ఆ మాఫియాకి one of the department, head of the department అయిన ఈవిడ, వీళ్ళ హస్బెండ్, వీళ్ళు మనకి చెప్తున్నారు.
హ్మ్.
ఇది హిందువులు గ్రహించాలి, అట్ the same time మాజీ హిందువులు కూడా గ్రహించాలి.
చాలా. అంటే మన హిందువులలో ఒక సెపరేట్ జాతి ఉందండి. దాన్ని సెక్యులర్‌లంటారు.
అదే
చాలామంది అంటుంటారు, నేను సెక్యులర్‌నండి. అంటే నాకు ఇంతవరకు అర్థం కాలేదు. మానవులలో అలాంటి జాతి ఉంటదని నాకు కూడా తెలీదు.
ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో అది ఎనభై, అది ఎక్స్ట్రా, అది కలి కలి ప్రేరేపిత జాతి అది.
<chuckles> అదొక జాతి కావచ్చు. ఎక్స్‌ట్రా జాతి. హిందువులు హిందువులుగా ఉంటే సరిపోయింది. ఎందుకంటే అక్కడ క్రైస్తవులు గాని, ముస్లింలు గాని ముస్లింలుగా ఉన్నారు. అయితే ఇక్కడ ప్రాబ్లమ్ అంతా కొంచెం పొలిటికల్ నెరేషన్ కూడా ఉంది.
అవును.
చాలామంది ఈ పొలిటికల్ నెరేషన్ ఉన్న వాళ్ళు ఏం చెప్తారంటే, ఒక క్రైస్తవుడు క్రైస్తవుడుగా ఉంటే గొప్ప. ఒక ముస్లిము ముస్లింగా ఉంటే గొప్ప. కానీ హిందువు హిందువుగా ఉండకూడదు.
అవును, వాడు అన్ని మతాలని సాకుతూ నాకుతూ ఉంటేనే వాడు గొప్ప.
వాడు అన్ని మతాల్ని గౌరవించాలి. వాడు గొప్ప. దీని నుంచి హిందువులు బయటికి రావాలి.
అది జరగకపోతే ఎప్పటికన్నా ప్రమాదమే.